నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మనం ప్రస్తుతం పెదవడ్లపూడి రోడ్లోని డిబిఎన్ గార్డెన్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే కార్తీక వన సమారాధనల సందడి కనిపిస్తుంది. అక్కడైతే బిట్రా వారు, అలాగే తిరువీధుల వారు, అలాగే దేవాంగ సంక్షేమ సంఘం వారు అలా అన్నీ కూడా జరుగుతున్నాయి. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
నమః తత్వమయాయ నమః సిద్ధాయ జాయ నమః పరమ నమః అచ్యుతాక్షరాయ నమః ప్రవష్టాయ నమః న్యాయ నమః దిగంధరాయ కుంకుమార్చన పూజాం సమర్పయామి. చక్కగా మాత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా సర్వకార్య సిద్ధ్యర్థం శాంత్యర్థం శ్రీ చౌడేశ్వరి మాత యథాశక్తి పూజాం చ కరిష్యే. చక్క కొబ్బరికాయలు కొట్టేసేయండి అమ్మా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి. చేసి అమ్మవారి మీరు చక్కగా అందరూ కూడా ఒక్క మిమ్మల్ని ఇక్కడ ఆయన ఇక్కడ మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరండి? రండి, నేనున్నానుగా. అలాగే తప్పకుండా. మల్లేశ్వరా, మల్లేశ్వరా కదా అని ఆగాను. అమ్మా అక్కడ పెట్టి అమ్మా రండి, మీరు రండి, మీరు వచ్చేయండి. వాళ్ళు కాదు, టైం లేదు.
ఇక్కడ ఉన్నది 5,000 మంది జనాభా అండి దేవాంగ.
పుట్టుకూరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వారి అమూల్య సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
భోజనం చేసిన వారందరూ కూడా వేదిక ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. భోజనం చేసిన వారందరూ కూడా వేదిక ముందు కూర్చోండి.
సభకు నమస్కారం అండి. మరి ఈ రోజున అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు మంగళ.
వ్యవస్థాపక అధ్యక్షులు 45 కోట్లతో తిరుపతిలో నిర్మితమవుతున్న దేవాంగ నిత్యాన్నదాన సత్రం ప్రధాన కార్యదర్శి నక్కిన చిన్న వెంకటరాజు గారికి, ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ చైర్మన్ బండారు ఆనంద్ ప్రసాద్ గారికి, వేదిక పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన దేవాంగ బంధుమిత్రులందరికీ నా నమస్కారాలు.
మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వారి 18వ కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దేవాంగ కుల బాంధవులందరికీ, వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి అతిథులుగా విచ్చేసిన కుల బాంధవులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మా హారతి రెడీ చేసుకోండి.
ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మంగళగిరిలో దాదాపు 5000 మంది దేవాంగ కుల బాంధవులు ఉన్నారు. మొదటిగా వీళ్ళది కుల వృత్తి చేనేత వృత్తి అయినప్పటికీ కూడా కాల ప్రభావం కొన్ని మార్పులు జరగటం వల్ల చేనేత యొక్క స్థితిగతులను బట్టి చాలా మంది మరి బంగారపు పనిలోకి, వివిధ వృత్తుల్లోకి వెళ్ళారు.
ఏమండి, ఓకేనండి.
చేనేత అనేది చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న సందర్భం ఇది. అందువల్ల దీనినే నమ్ముకుంటే ముందు తరాలు ముందుకెళ్ళలేని పరిస్థితి, కొంత డైవర్సిఫికేషన్ కావాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది.
శ్రీ చౌడేశ్వరి మాత దేవతాభ్య నమో నమః.
కాబట్టి అందరూ కూడా గత అంటే తరం వాళ్ళు ఎవరైతే చేనేత మీద ఆధారపడ్డారో వాళ్ళకి వీలైనంత వరకు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు
ఆనంద దివ్య మంగళ నీరాజనం దర్శయామి. దర్శనాత్యముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. జై చౌడేశ్వరి మాతకి జై, అమ్మలగన్నమ్మకు జై, దుర్గా మాతకు జై, భవానీ.
అందించడానికి ప్రయత్నిస్తూ ముందు తరాల వాళ్ళని చదువుకుని ఉద్యోగాల వైపు వెళ్ళే విధంగా మరి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ కార్తీక వన సమారాధన ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ఉన్న కుల బాంధవులు ఒక చోట కలిసి మంచి వాతావరణంలో
పైకి చూపిండి ఒకసారి అమ్మా, అందరూ కూడా హారతి ఒక్కసారి తీసుకోండి తల్లి. జై చౌడేశ్వరి మాతకు జై, అమ్మలగన్నమ్మకు జై, ముగ్గురమ్మల ముంగగుడమ్మకు జై మాత.
ఒకరినొకరు కలుసుకొని క్షేమ సమాచారాలు తెలుసుకొని విషయాలు తెలుసుకోవడానికి ఒక సమాజం యొక్క ఐక్యతకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
చక్కగా అక్షంతలు పట్టుకోండి అమ్మా అందరూ కూడా. రాజాదిరాజాయ ప్రవృత్తేదాయనే నమో why వైశ్రవణాయ కుర్మహే తమే కామం కామ కామాయ మహం కామేశ్వర వైశ్రవణాదదాద.
కాబట్టి ఈ సందర్భంగా వచ్చిన వారందరికీ కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు.
ముందుగా mangalagiri times news ప్రేక్షకులకి మా యొక్క నమస్కారములు. ఈరోజు కార్తీక మాస పర్వదినాన దేవాంగ కుల బాంధవులందరికీ కూడా ముందుగా కార్తీక మాస సమారాధన, కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మంగళగిరిలో ఉన్నటువంటి, మంగళగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి కూడా కుల బాంధవులందరినీ కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమం చేసుకోవాలని పిలుపునిచ్చి, మరి ఈరోజు ఈ యొక్క డిబిఎన్ గార్డెన్లో ఈ యొక్క సపోటా తోటలో దేవాంగ కుల బాంధవులందరూ కూడా, కుల బాంధవులందరూ కలిసి, పిల్లలు పెద్దలు అందరూ కూడా కలిసి వచ్చి ఎంతో ఆనందంగా మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ అతిథుల్ని కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దల్ని, ఆప్కో చైర్మన్ గారిని, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మరియు కోశాధికారులను మరియు గౌరవ అతిథులను, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్లను, ఇంకా దేవాంగ కుల బాంధవులు చాలా మందిని కూడా, మిత్రులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క సమారాధన ఈ సంవత్సరంతో 18వ ఏటా కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి దేవాంగ కుల బాంధవులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సరదాగా పిల్లలతో ఆటపాటలతో చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళవలసిందిగా మా యొక్క ఆహ్వానం, మా యొక్క కోరిక. Thank you.
మధురముని గాధయ దేవల బ్రహ్మయ, మధురముని గాధయ దేవల బ్రహ్మయ, దరిచేరి వేడినామయ దేవదత్త హృదయ, మధురముని గాధయ దేవల బ్రహ్మయ. దేవల మహర్షి అనే దేవాంగ వంశమూల పురుషుడైనటువంటి ఆయన వంశానికి చెందిన దేవాంగ దేవబ్రాహ్మణ అనే ఇదితో సృష్టిలో మొట్టమొదటిసారిగా వస్త్ర సృష్టి చేసినటువంటి దేవల మహర్షి స్వామివారి వంశ కుల బాంధవులైన దేవాంగ కుల బాంధవుల్ని ఈ మంగళగిరిలో మరి ఎన్నో ఏళ్లుగా మా పెద్దలు గౌరవనీయులు శ్రీ పుచ్చల గంగాధరరావు గారు వారి హయాము నుంచి మరి అంతకు ముందు నుంచి కూడా ఎంతో మంది కుల బాంధవులు ఇక్కడ ప్రతి సంవత్సరం ఆ రోజుల్లో ఇంటింటికి వెళ్ళి మరి చందాలుగా కాకుండా ఆ రోజుల్లో డబ్బులు ఇవ్వలేని రోజుల్లో ఇంటింటికి కొద్ది కొద్దిగా బియ్యాన్ని పోగు చేసి మరి ఇక్కడ సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంగళగిరిలో ఇప్పుడు ఆ రాను రాను ఇంకా చైతన్యం పెరిగి మరి రాష్ట్ర సంఘాలని కూడా రాష్ట్రంలో ఉన్న పెద్దలందరినీ కూడా కలుపుకునే స్థాయిలో మరి ఇక్కడున్న మంగళగిరి కుల బాంధవులందరినీ కూడా కూడగట్టడానికి ఈ సమారాధన కార్యక్రమం ఇది 18వ సంవత్సరంగా చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి ఎంతోమంది మా కార్యకర్తలుగా మరి మా కమిటీ సభ్యులందరూ కూడా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో శ్రమించి ఇంటింటికి తిరిగి అందరి దగ్గర చందాలుగా వసూలు చేసి ఆ చందాలతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి దేవాంగ కలయికని, ఐక్యతని, అలాగే వివాహ వ్యవస్థని మరి అందరూ ఆత్మాభిమానం అభిమానంతో ఉండేలాగా చేయటానికి ఉపయోగపడుతుందని మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ధన్యవాదాలు.
జై దేవాంగ, జై జై దేవాంగ. కార్తీక మాసం వనసమారాధన అనగానే ఐక్యతకు చిహ్నం. ఆ ఏ కులానికి ఆ కులం ఈ మాసంలో కార్తీక వన సమారాధన భోజనాలు పెట్టుకొని వాళ్ళ ఐక్యత చాటుకునే సందర్భంలో ఈరోజు మంగళగిరిలో ఉమా రామలింగేశ్వర దేవాంగ సంక్షేమ సంఘం తరఫున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఇంతకు ముందు కూడా వచ్చాను. ఇప్పుడు విషయం ఏంటంటే టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్ గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మంగళగిరి సోదరులందరూ కూడా నాకు ఎంతో సహారాలు అందించారు. అదేవిధంగా ఇక్కడ సంఘం ఐక్యత అంటే మా చాలా చాలా గొప్పగా ఉంటుంది. ఒక 10 నిమిషాల్లోనే 50 మంది పోగడిపోయేంత ఐక్యత ఉంది ఇక్కడ. ఆ ఐక్యత చిహ్నంగానే ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. అంతేకాకుండా త్వరలోనే మన ఆదరణ 3 పథకం మొదలవుతుంది. దానికి కూడా మన సంఘ సభ్యులందరూ కూడా వారు వారు వాళ్ళ ఆఫీసులతో మాట్లాడుకొని వారి వారి లబ్ధి ఏ అయితే వాళ్ళు చేసే వృత్తులు ఉన్నారో ఆ వృత్తి ద్వారా వచ్చే 51 రకాల కిట్లు, టూల్స్ అవి పొందాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ, అలాగే బ్యాంక్ లోన్లు కానీ, అలాగే ఇళ్ల స్థలాలు ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో వాళ్ళు ఇళ్ల స్థలం వెంటనే పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ ఎంతమందికి అంటే అంతమందికి ఇవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా అవన్నీ లబ్ధి పొంది ఇంకా ఉన్నతమైన జీవన ప్రమాణాలు పాటించాలని చెప్పి అందరూ సంతోషాలుగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై దేవాంగ, జై జై దేవాంగ.
నమస్కారం అండి. నా పేరు Bandaru Anand Prasad, Pedana municipal ex chairman, all India weavers federation అధ్యక్షుడిగా పనిచేశాను. ఈ రోజున అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం మంగళగిరి వారి ఆధ్వర్యంలో మంగళగిరిలో దేవాంగ కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారికి వారు అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. చౌడేశ్వరిదేవి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దేవల మనుబ్రహ్మ, దేవాంగ మూలపురుషుడు దేవల మనుబ్రహ్మ జయంతి, అలాగే పెళ్లి రోజు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వాళ్ళకి హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ రోజున ప్రధానంగా ఇక్కడ చర్చకొచ్చిన అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వం అనేక కులాలకి కార్పొరేషన్లో మరి ఏర్పాటు చేశారు. మరి దేవాంగ కులంకి మరి కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది అర్థం కాక మేమందరం కూడా మరి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకుంటున్నా కార్పొరేషన్ ఏర్పాటు చేయట్లేదు, ఏర్పాటు చేయమని చెప్పి ఈ సందర్భంగా ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే, పద్మశాలి కార్పొరేషన్ ప్రకటించారు, చాలా సంతోషం. కానీ ఆ కార్పొరేషన్లో దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులను డైరెక్టర్లుగా తీసుకోవడం జరిగింది. మా ఆలోచన ఏంటంటే, మాకు దాంట్లో ఇవ్వకుండా మాకు ప్రత్యేకంగా కార్పొరేషన్ కేటాయించి పద్మశాలి కార్పొరేషన్లో మరో ఇద్దరు పద్మశాలి సోదరులకి డైరెక్టర్లుగా అయ్యే అవకాశం ఉంది. వాళ్ళకి రావాల్సిన పదవుల్ని మరి మాకు మళ్లించడం అనేది కూడా అది మంచి విషయం కాదు. అంటే ఈ విషయం ఎలా ఉందంటే, రాష్ట్ర వ్యాప్తంగా దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరిని పద్మశాలి కార్పొరేషన్లో డైరెక్టర్గా పెడితే మనకి ఇంకా దేవాంగ కార్పొరేషన్ ఇస్తారా ఇవ్వరా ఇవ్వకుండా ఉండటం కోసమే మన వాళ్ళిద్దరిని దాంట్లో డైరెక్ట్గా వేశారని చెప్పి వాదన కూడా జరుగుతూ ఉంది. దయచేసి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి మా వాళ్ళందరూ మనస్తాపానికి చెంది మనోవేదన గురి కాకుండా ముందే ఈ కార్పొరేషన్ ప్రకటించాలని ఒక విజ్ఞప్తి. అలాగే మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వాళ్ళు మా కులదైవమైన చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం నిర్మించుకుంటాకే స్థలాన్ని అడిగారు. దాంట్లో కొంత మరి ఆలస్యం జరుగుతూ ఉంది. అలాగే కమ్యూనిటీ హాల్కి కూడా మరి దయచేసి స్థలాలు కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నా. ఏదైనా దేవాంగులందరూ ఐక్యంగా ఉండి మన బలాన్ని మనం నిరూపించుకున్నప్పుడే ఇవన్నీ సాకారం అవుతాయి అని చెప్పి మేమందరం కూడా అందరినీ చైతన్యవంతులు చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే వన సమారాధన ఎక్కడ జరిగితే అక్కడ వాళ్ళ ఆహ్వానం మేరకు మేము ప్రతి చోటకి వెళ్ళి దేవాంగుల చైతన్యం కూడా చేసే పని మీద కూడా మనం బాధ్యతగా తిరుగుతూ ఉన్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే దేవాంగ జాతికి ఇది తప్పనిసరిగా ఎంతవరకు చేయగలరో మరి నారా లోకేష్ గారు మంత్రివర్యులు ఇక్కడ మంగళగిరికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. మరి మీరు కూడా గతంలో హామీ ఇవ్వడం జరిగింది. మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బళ్ళ వెంకటరమణ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఎన్నికలకు ముందు నేను మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాను, అమ్మవారి దేవాలయానికి స్థలాన్ని కేటాయిస్తాను, మీ కమ్యూనిటీ హాల్కి కూడా నేను స్థలాన్ని కేటాయించడం ఆ రోజు చెప్పడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన కూడా మరి దీంట్లో చొరవ చూపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవాంగులందరూ ఐక్యంగా ఉండి మంచిగా కలిసి ప్రయాణం చేసి మన హక్కుల్ని మన ఆశయాలను సాధించుకోవాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్నీ నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే 10 కాలాలు ఉండనివ్వు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాలా. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాలా. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకుగా వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. ఓ అచ్చంగా నీ వల్లే మాసామి కళ్ళల్లో చూసామి తిరునాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
ధన్యవాదాలు సార్. కుర్చీల్లో ఆసీనులు కావాల్సిందిగా మనవి. ఐస్ క్రీమ్ స్టాల్ వెనుక మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా అలానే తప్పను అడిగి కూర్చోండి కార్తీక మాసం సందర్భంగా.
అమ్మ చౌడేశ్వరి దేవి పాద పద్మాలకు అనేక అనేక నమస్కారాలు.
నువ్వే అవుట్ అమ్మా. మ్యూజిక్ మ్యూజిక్. కుడి పక్కన ఒకళ్ళు, కుడి పక్కన మీరండి. మ్యూజిక్. ఫాస్ట్గా ఫాస్ట్గా. ఎడం పక్కన ఒకళ్ళు, మీరు అవుట్ మేడం. మీరు ఎవరు కాదు. అవుట్.